ఓలా జరంతా లాలే జరంతా ఐ జరంతా మన వీడియోలను కూడా జరంతా చూడరు. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video.
నేనైతే
లేట్ చేయకుండా ఇటు వీడియో ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
ఇదే
అయితే సండే రోజు షూట్ చేసిన వ్లాగ్ ఇంకెప్పుడు అప్లోడ్ చేసినా ఏమో తెలియదు, కానీ ఇది మొత్తానికైతే సండే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే కార్తీక మాస వనభోజనాలకైతే వెళ్తున్నాము. మా గౌడ్స్కి సంబంధించిన ప్రోగ్రాము. ఇంకా అందులో వచ్చేసి మా పెద్దనాన్న ప్రెసిడెంట్ అనమాట. సో ఇంకా మమ్మల్ని ఇన్వైట్ చేసి ఉండే. ఇంకా అంటే మా మ్యారేజ్ అయిన 3 ఇయర్స్ నుంచి మమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు. బట్ ఇంకా ఫస్ట్ ఇయర్లో నేను ప్రెగ్నెంట్ అవ్వడం, డెలివరీ అవ్వడం, ఇంకా మహాతో కుదరక ఇన్ని డేస్ అయితే మేమైతే వెళ్ళలేదు. సో ఈసారి అయితే ఇంకా ఎట్లాగో ఆ ప్రోగ్రామ్ అయ్యేది కూడా కిలా వరంగల్ ఏకశిల పార్క్లో అనమాట. సో మేము కూడా ఎప్పటి నుంచో Ekashila park వెళ్దామనేసి అనుకుంటున్నాము. ఆయన ప్రోగ్రామ్ కూడా చూసినట్టు ఉంటుంది, ఎట్లా జరిగిద్ది ఏంటి అని తెలుసుకోవాలన్న క్యూరియాసిటీతో అయితే ఇంకా మేమైతే వెళ్దామనేసి ఫిక్స్ అయిపోయినాం. అందుకే ఇంకా మార్నింగ్ లేచి అయితే తల స్నానాలు అయితే చేసేసినాం అనమాట.
యాక్చువల్లీ
మాకు కార్తీక మాస వనభోజనాలు అంటే ఇంకా మేము పూజలు అట్లా చేస్తారేమో అని ఎక్స్పెక్ట్ చేసి ఇల్లు ఊడవడము, తూడవడము, కడగడము, ఇంకా అన్ని క్లీనింగ్ సెక్షన్ అంతా చేసిండే అనమాట. అందుకోసం అన్నట్టుగా కొంచెం అప్పటికే 11:30 అట్లా అయ్యి ఉండే. బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లో ఏం చేయలేదు, అందుకే ఇంకా బనానా ఉంటే తలా ఒక బనానా అయితే తినేసినాము.
ప్రస్తుతానికి నాకైతే చలి పెట్టినట్టు పెద్దగా ఏం అనిపించట్లేదు. అంటే మా దగ్గర మాకైతే చలి అయితే ఏం పెట్టట్లేదు, కానీ ముఖం అయితే ఎక్కడికక్కడికి పేలుతుంది. ముఖం ఒక్కటే కాదు, కాలు చేతులు అంతా ఒక్కటే పేలుడు. రీసెంట్గానైతే ఆన్లైన్లోనైతే ఆర్డర్ కూడా పెట్టినా అనమాట బాడీ లోషన్. దానికోసం అయితే వెయిటింగ్, అది ఎప్పుడెప్పుడు వస్తుందా అనేసి.
బయట
కొనుక్కోవచ్చు కదా, దాన్ని కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాలా అంటే 600 ml and 2 bottles, 300 ml 300 ml bottles నాకు 110 రూపీస్ మాత్రమే పడింది. బయట మనం నార్మల్గా చిన్న డబ్బా కొంటేనే బోల్డ్ అంత పైసలు అయితే, అందుకోసం అన్నట్టుగా ఇంకా ఆన్లైన్లో తక్కువ వస్తుంది కదా అని ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టేసిన.
నేను వేసుకున్న
ఈ డ్రెస్ అయితే నేను మీషోలో తీసుకున్నాను ఒక 1 ఇయర్ బ్యాక్. అప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆఫీస్ వేర్కి యూజ్ అవుతుంది అన్నట్టుగా అప్పుడైతే తీసుకున్నాను అనమాట. పర్సనల్లీ నాకు ఈ డ్రెస్ చాలా బాగా నచ్చిద్ది. అండ్ ఇది నేను ఫస్ట్ టైం ఎప్పుడు వేసుకున్నా అంటే మేము విజయవాడకి వెళ్ళి మహాగాడికి గుండు చేపించినాం చూసినా, అప్పుడు వేసుకున్నాను అనమాట ఫస్ట్ టైం. అంతకు ముందు కూడా వేసుకెళ్ళిన ఆఫీస్కి, బట్ ఎందుకో నాకు ఈ డ్రెస్ అంటే మంచిగా అనిపిస్తుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. కొంచెం ఇప్పుడు అంటే బేబీ బంప్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టిగా కొంచెం టైట్ అయిపోయింది. నార్మల్గా ఇంతకు ముందు అయితే కరెక్ట్ ఫిట్టింగ్ మంచిగా ఉంటుండే, ఇప్పుడు కొంచెం ఇంకా టైట్ అయినట్టు అనిపిస్తుంది.
ఇంకా మా
పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే మా పెద్దమ్మని కూడా తీసుకెళ్ళాలి, because మా పెద్దనాన్న ఆల్రెడీ మార్నింగ్ వెళ్ళి అక్కడ పనులన్నీ చూసుకుంటున్నాడు అనమాట. వ్లాగ్ అన్న అయితే చూసేయండి.
ఏంటి రాను, ఏ రానా ఏయ్ దొంగ చూడలు ఎట్లా వస్తాను, నేను రాను బా.
నాకు ఒక వీడియో ఉంది, అది షూట్ చేసుకొని వస్తే చిన్నదే ఒక 2-3 మినిట్స్లో అయిపోతుంది. అంటే అయ్యే బిడ్డలు కిందికి వెళ్ళి సరే బండిని డస్ట్ గిట్ల ఏమైనా ఉంటే తుడుస్తామని కిందికి అయితే వెళ్ళిళ్ళు. ఇంకా నా కోసం అయితే వెయిట్ చేసి, మనం 2-3 మినిట్స్ అంటే 2-3 మినిట్స్లో అయిపోతుంది చెప్పండి. ఇంకా నా కోసం అయితే వెయిట్ చేస్తాలన్నమాట కింద. అందుకే నా బిడ్డ ఎట్లా అర్థం చూసినావు, ఏ రా ఎంతసేపు చేస్తావు అని నా మీదిగా ఒకటే అరచడం అర్థనే ఉన్నది.
బయటికంటే
అంటే చాలు వాళ్ళ డాడీ బండి స్టార్ట్ చేసిండంటే చాలు ఎక్కలేని ఎగ్జైట్మెంట్ వస్తుంది అసలు. ఇంకా ఇంట్లో ఏం టిఫిన్ తినలేదు కాబట్టి మళ్ళీ అక్కడ ప్రోగ్రామ్ అయిపోయాక లంచ్ అదంతా ఏ టైం అవుతుందో అన్నట్టు ఇంకా బయటనైతే ఇంకా ఒక పూరి ఒక ప్లేట్ ఇంకొక ప్లేట్ దోశ అయితే తీసుకున్నాము.
ఇంకా
దోశనైతే మా బావ తినేసిండు, because ఆయన బయట ఆయిల్ ఫుడ్ అసలు తినడు. అంటే నార్మల్గా ఆయనకి ఎక్కువ పూరి ఇష్టం ఉండదు, నా బలవంతంతో అప్పుడప్పుడు తింటాడు. ఇంకా అందుకోసం ఆయన దోశ తీసుకున్నాడు, పూరి తీసుకున్నాం కదా, మూడైతే వస్తే మహా 1.5 తిన్నది, నేను 1.5 అయితే తిన్నాను.
ఇదైతే
అయితే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, మేము ఇంకా లోపలికి వెళ్ళలేదు. అప్పటికే మా పెద్దమ్మని అయితే మా కోసం వెయిట్ చేస్తూ ఉండే అనమాట. సో ఇంకా మేము వెళ్ళేసరికి పెద్దమ్మ లాక్ కూడా వేసి ఉంటుండే. ఇంకా వచ్చేటప్పుడు వెళ్దాం అన్నట్టుగా ఇంక ఇప్పుడైతే వెళ్ళలేదు. ఇంకా పెద్దమ్మనైతే రీసెంట్గా వాళ్ళు అన్నవరం కూడా వెళ్ళుండే అనమాట. ఆ ప్రసాదము అండ్ ఇంకా బిస్కెట్స్ అయితే పట్టుకొని వస్తుంది అనమాట. టైంపాస్కి మహా ఉంది కదా అక్కడ తింటది అన్నట్టుగానైతే పట్టుకొని అయితే వచ్చింది పెద్దమ్మ. ఇంకా ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్దామా, ఇంకా బండి మీద ఎట్లా వెళ్దామో అంటే నేను ప్రెగ్నెంట్ కదా అనేసి అంది. బట్ ఇంకా మళ్ళీ ర్యాపిడో ఎందుకు, అండ్ నాకు కూడా అంత ఇబ్బంది ఏం అనిపించట్లేదు పెద్దమ్మ, బైక్ మీదనే వెళ్దామని అంటే ఇంకా బైక్ మీదనే ముగ్గురం అయితే వచ్చేసినాం. మహా వచ్చేసి ముందు కూర్చుంది.
చాలా
చాలామంది అంటే నేను మొన్న అయిపోయింది కదా, అప్పుడు నేను ఇన్స్టాలో పిక్స్ పెడితే చాలామంది మీ హస్బెండ్ వాళ్ళ మమ్మీనా మమ్మీనా మమ్మీనా, మీ అత్తమ్మనా మీ అత్తమ్మనా అనేసి నాకు మెసేజ్ చేస్తున్నారు. లేదు, యాక్చువల్లీ మా హస్బెండ్కి అత్తమ్మ, నాకు పెద్దమ్మ అనమాట. మా హస్బెండ్కి మేనత్త అవుతుంది, నాకు వచ్చేసి మా పెద్దనాన్న వాళ్ళ వైఫ్ అనమాట. సో అదనమాట. ఇంకా అట్లా మా పెద్దమ్మది మా భగత్ బాబుది పిక్ షేర్ చేసినా కానీ వాళ్ళ కమ్యూనికేషన్ అండ్ వాళ్ళ పిక్ని చూసి ఖచ్చితంగా అడుగుతారు, వీళ్ళు మదర్ అండ్ సన్నా అనేసి ఖచ్చితంగా అడుగుతారు.
నేను ఎప్పుడు
అట్లనే అనిపిస్తుంది పిక్స్ కూడా చూడడానికి, అందుకే చాలా మంది అడుగుతారు.
కోరుతున్నాం. ఒక సంఘ బాధ్యుడు 1 మినిట్ మీరు వచ్చి మీ
బట్ వాళ్ళు ఇంకా మేనల్లుడు మేనత్త అన్నమాట.
రవి, రేడియాలజిస్ట్ని. మా మిస్సెస్ డాక్టర్ రాధారాణి, ఆమె గైనకాలజిస్టు. మాకు ఇద్దరు పిల్లలు. బాబు ఏమో మెడిసిన్ చేస్తుండు, పాపనేమో సివిల్స్ ప్రిపేర్ అవుతుంది, ఎంబీఏ కంప్లీట్ చేసింది పాప. మా అమ్మగారు ఇక్కడ డాక్టర్ చంద్రాబాయ్ అని, she was a very famous gynaecologist. మన గౌడ బంధువులందరికీ కూడా చాలా సుపరిచితం.
గైనకాలజిస్ట్
నాకు ఇవాళ చాలా సంతోషంగా ఉంది, మన గౌడ బంధువులందరినీ ఇక్కడ కలవనికి ఈ వేదిక అరేంజ్ చేసిన కార్యవర్గ సభ్యులందరికీ నా
అందరు డాక్టర్లే కదా.
గారిని వేదిక మీద రాసుకుంటాం.
23వ కార్తీక వనభోజనానికి వచ్చేసినటువంటి గౌడ సోదరి సోదరులందరికీ నమస్కారములు. ఈ 23వ కార్తీక వనభోజనాలకు ఆర్థిక సాయం చేసిన పెద్దలందరూ కూడా రెండు కమిటీల తరఫున హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, నా పేరు నాల్లం ఆనందం గౌడ్, మా ప్రాపర్ వచ్చి కొత్తూరు, రాయపర్తి మండల్. నేను ఏపీ ర్యాన్స్ కమలాపూర్లో అకౌంటెంట్గా చేసి పదవీ విరమణ చేసి ప్రజెంట్గా ఎన్జిఓస్ కాలనీ రాఘవేంద్ర నగర్లో ఉంటున్నాను. మాకు ఒక పాప, పెళ్ళయింది. నాకు ఒక సమయం 1 మినిట్ సమయం తీసుకు. అయితే మనం అందరము ప్రతిసారి మీటింగులలో వింటున్నాం, ఇప్పుడు బీసీలకు 42% కావాలి, అదొకటి. మన గౌడ్స్ ఏం చేస్తున్నామంటే వరంగల్లో దాదాపుగా 68 డివిజన్లు కావచ్చు, అందులో మన ప్రాతినిధ్యము ఒక్కలే. అయితే మనం ప్రతిసారి మీటింగ్ పెట్టినప్పుడు ఏంటంటే మాకు 4 కార్పొరేటర్లు ఇవ్వాలి, లేకపోతే 6 ఇవ్వాలని అడుక్కునే పద్ధతి అవసరం లేదు. దయచేసి మనందరికీ ఒక్కసారి, నేను చిన్నవాన్నో పెద్దవాన్నో ఒకసారి మీ అందరికీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నా. ఎందుకు అంటే మన దాంట్లో ఐక్యత లేదు. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, నేను అన్న దాంట్లో తప్పు ఉంటే క్షమించండి. గౌడు అంటే ప్రేమించడం నేర్చుకోవాలి ఫస్ట్. మనవాడు, మనం ఏం చేయకున్నా పర్లేదు, గౌడు అంటే మనం ఆత్మీయంగా పలకరించి స్నేహంగా ఉంటే పర్వాలేదు, మనం చాలా హెల్ప్ చేసినట్టే. కానీ పైకి పోయేటోని కిందికి లాగడమే మన దగ్గర ఉన్నది. అందుకోసమే మనం మాకు 2 సీట్లు ఇవ్వండి, 1 సీట్ ఇవ్వండి అవసరం లేదు. మనం స్ట్రెంగ్త్ పరంగా కూడా ఫుల్ ఉన్నాము, ఫైనాన్షియల్ కూడా చాలా ఆర్థికంగా ఇప్పుడు డెవలప్ అయినాము, విద్యలో కూడా ఆర్థికంగా డెవలప్ అయినాము. మనం అడుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మన దగ్గర యూనిటీ లేకపోవడమే, వేరే కాదు. గుర్తుపెట్టుకోండి, మనకన్నా స్ట్రెంత్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, అంతకన్నా మనం ఎక్కువ స్ట్రెంత్ ఉన్నాము, కానీ మన దగ్గర యూనిట్ లేదు. దయచేసి గౌడ బంధువులందరికీ ఒక్కసారి నమస్కరించి చెప్తున్నా, మనం అందరం కూడా ఒక యూనిటీగా ఒక ఫ్యామిలీగా ఉండి.
ఇక్కడ స్పీచ్ ఇస్తున్నాడు కదా, తను వచ్చేసి మా పెద్దనాన్న అనమాట. అంటే ఇందాక చూపించాను కదా పెద్దమ్మ, సో ఇంకా వాళ్ళ హస్బెండ్. ఇంకా మా డాడీకి అయితే బ్రదర్ అవుతాడు అనమాట. నాకు పెద్దనాన్న, అండ్ మా హస్బెండ్కి అయితే మామయ్య, అంటే మేనత్త వాళ్ళ హస్బెండ్ అనమాట. సో ఇది మా రిలేషన్. ఇంకా మా పెద్దనాన్న చూసిల్లు కదా ఎట్లా మాట్లాడుతున్నాడో. సో మా పెద్దనాన్నకి చాలా బాగా మాట్లాడతాడు అండ్ చాలా కష్టపడి పై స్టేజ్కి వచ్చిండు. సో ఇంకా సేమ్ అట్లనే కష్టాన్ని నమ్ముకొని ఎవరి హెల్ప్ లేకుండా ఒక మంచి స్టేజ్కి వచ్చిన వాళ్ళన్నా, మంచిగా చదువుకునే వాళ్ళన్నా వాళ్ళని మంచి ఎంకరేజ్ మోటివేట్ మంచిగా చేస్తాడనమాట. సో స్పీచ్ కూడా చూసిర్రు కదా ఎంత బాగా చేసిండో నిజంగా. లిటరల్లీ అక్కడ స్పీచ్ ఇచ్చిన వాళ్ళల్లో ఎవరు ఇచ్చినా కానీ అంత రియాక్ట్ అయ్యి క్లాప్స్ కొట్టలే, కానీ మా పెద్దనాన్నకి మాత్రం చాలామంది రియాక్ట్ అయితే క్లాప్స్ కొట్టిలా, అంత బాగా ఇచ్చిండు. ఇదైతే Ekashila park, అంటే మనకి ఫోర్ట్ వరంగల్ కోట ఉంటుంది కదా, దాని ఆపోజిట్లో ఉంటుంది అనమాట.
ఇదో
సో ఇంకా ఈరోజు సండే అవ్వడం వల్ల చాలా మంది పిక్నిక్ అయితే వచ్చిళ్ళు. సో ఇదైతే మా వనభోజనాలకు సంబంధించిన వంటలు అవుతున్నాయి ఇక్కడ. మా వనభోజనాలు మీన్స్ ఇప్పుడు గౌళ్ళ సంఘం కార్తీక మాస వనభోజనాలు ఇక్కడ ప్రోగ్రామ్ అవుతుంటే మేము ఇక్కడికి ఎందుకు వచ్చినాం అని అంటే మా ఆడైతే బాత్రూమ్ పోయి ఉండే అనమాట. ఇంకా అందుకోసమే ఇటు సైడ్ అయితే వచ్చినాము.
అండ్ మహా ఒకసారి వామిటింగ్ కూడా చేసుకున్నది. అసలు మస్తు చికాకు చేసి ఉంటుండే. చికాకు మీన్స్ అసలు ఆగట్లేదు, ఉరుకుతూనే ఉన్నది. అక్కడ పిల్లలు షాపులు ఉండడం వల్ల ఇంకా షాపులకి నాన్ స్టాప్గా ఎక్కడికి పడితే అక్కడికి ఉరికి ఆగమాగం చేసింది. అసలు మస్తు అంటే మస్తు. మా భగత్ బాబుకి అయితే చుక్కలు చూపించింది, నాకు కాదనుకుంటారు. ఎందుకంటే ఆమె ఎక్కడికి ఉరికితే ఆమె చుట్టూ ఉరికేది మా బావే కాబట్టి ఇంకా ఆయనకైతే చుక్కలు చూపించింది. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళంతా మన subscribers నన్ను గుర్తుపట్టి నాతో మాట్లాడి ఇంకా మన మహానేమ్ కూడా గుర్తుపట్టి అసలుకి నా ఛానల్ నేము, మహానేము, ఉల్లా అనే వర్డ్ ఇవన్నీ మంచిగా నాకైతే చెప్పిళ్ళు. వాళ్ళు ఉన్నంతసేపు, వాళ్ళు చూసినంతసేపు మస్తు హ్యాపీగా అనిపించింది. నా వీడియోస్ గురించి కూడా చాలా బాగా చేస్తారు, మీ వీడియోస్ నాకు చాలా ఇష్టము, నేను ఎప్పటి నుంచో మిమ్మల్ని ఫాలో అవుతున్నా అనేసి వాళ్ళందరూ చెప్తా ఉంటే లిటరల్లీ మస్తు హ్యాపీగా అనిపించింది. మన మహానైతే ఎంత ముద్దుగా ట్రీట్ చేసిళ్ళు వాళ్ళు. ఇంకా మహాకి చికెన్ పాక్స్ తగ్గిందా చెప్పినావు కదా ఇట్లా, అండ్ ఇంకొకసారి మహాకి మాటలు రావట్లేవని చెప్పినావు కదా, ఒకసారి ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి వస్తే అని నాకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసిళ్ళు. నిజంగా మీ అందరికీ thank you, thank you so much me love and affection. Actually ఈ వీడియో ఎప్పుడో అప్లోడ్ చేయాల్సింది, కొంచెం నాకు వీలు పడక కొంచెం అంటే బిజీగా ఉండడం, మా ఇంటికి రిలేటివ్స్ రావడం వల్ల వాయిస్ ఓవర్ వేయడానికి సెట్ అవ్వక ఇంకా నేనైతే చేయలేదు. అండ్ చాలామంది కూడా అడుగుతున్నారు లాంగ్ వీడియోస్ ఎందుకు చేయట్లేరు, కంటిన్యూస్గా లాంగ్ వీడియోస్ రావట్లేవు మీవి, ఎందుకు ఎందుకు అనేసి అడుగుతున్నారు. సో నేనైతే ఒకటి క్లియర్గా వేరే వీడియో చేసి పెడతాను, లాంగ్ వీడియోస్ అసలు ఎందుకు అప్లోడ్ చేయట్లేను, ఎందుకు ఇంత ఇర్రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను అన్నది కూడా. ఇంకా లంచ్ చేసేసరికి అయితే 3:30 అంటే ఆ టైంకి వెళ్ళినాం, 4 వరకు కంప్లీట్ అయిపోయినాక ఇంకా ఇక్కడికైతే వచ్చినాం అనమాట మళ్ళీ.
నేను.
సో ఇంకా ఇప్పుడైతే గేమ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇంకా ఏజ్ని బట్టి అంటే 60 అబోవ్ వాళ్ళకి, 60 బిలో వాళ్ళకి, అండ్ ఉమెన్స్కి వేరే, కిడ్స్కి వేరే అట్లా కండక్ట్ అయితే చేస్తున్నారు అనమాట. నేను కూడా పార్టిసిపేట్ చేసిన, నాకు గిఫ్ట్ కూడా వచ్చింది. వ్లాగ్ అని అయితే చూసేయండి మీరు.
స్టార్ట్ చేయండి, బాల్ స్టార్ట్ చేయండి, బాల్ స్టార్ట్.
చూసిరు కదుల్లా, ఏ పొద్దున్న నుంచి అసలుకి ఇంకా నాన్ స్టాప్గా కూర్చొని స్పీచ్లు ఇని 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 ఇంకా లాస్ట్కి గేమ్స్ ఆడితే వైబ్ ఉంది కదా అసలుకి, మామూలుగా లేదు. ఇంకా చాలా ఎంజాయ్ చేసినాం మేము లాస్ట్లోనైతే. ఈవెన్ డ్యాన్స్ కూడా అందరూ పార్టిసిపేట్ చేసిళ్ళు, నేనే వేయలేదు, నేను ప్రెగ్నెంట్ కాబట్టి ఇంకా ఎందుకులే అన్నట్టు ఇంకా నేనైతే వేయలేదు. ఇంకా నాకు గిఫ్ట్గానైతే మంచి టిఫిన్ బాక్స్ కూడా ఇచ్చిళ్ళు, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. షీల్డ్స్ కూడా ఇచ్చిండే, బట్ ఇంకా అవైతే ఇంకా చాలా మందికి చాలా గిఫ్ట్స్ చేశారు కాబట్టి ఇంకా మాకైతే ఇవి ఇచ్చారనమాట. షీల్డ్స్ కూడా చాలా మందికి ఇచ్చిళ్ళు, మాకైతే టిఫిన్ బాక్స్ ఇచ్చిళ్ళు. చాలా పెద్దగా ఉంది అండ్ బాగుంది, చాలా బాగుంది. సో మస్తు హ్యాపీగా అనిపించింది నాకు పర్సనల్గా గిఫ్ట్ రావడము, అది కూడా ఇట్లాంటి సిచ్యువేషన్స్లో రావడం అయితే ఏదో ఈజీ గేమ్ అని మీరు అనుకోవచ్చు, కానీ అంతమందిలో వచ్చిందంటే అది నాకు హ్యాపీగానే ఉంది కదా. అండ్ మన subscribers అని చెప్పాను కదా అక్కడ కలిసారని, వాళ్ళకి కూడా బోల్డ్ అని గిఫ్ట్స్ వచ్చినాయి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కలిపి అయితే బోల్డ్ అని అంటే బోల్డ్ అని గిఫ్ట్స్ అయితే వచ్చినాయి.
ఇంకా
లాస్ట్గా కొంచెం బోటింగ్ చేయాలి అనిపించింది. యాక్చువల్లీ మార్నింగ్ నుంచి ఎప్పుడెప్పుడు చేద్దామా అని మహాన్ అయితే ఒక్కల్లరి కాదనమాట. ఇంకా ఫైనల్లీ అయితే మార్నింగ్ నుంచి వచ్చిన దగ్గర నుంచి అనుకుంటే ఈవినింగ్ 5, 5:30 అరౌండ్ అట్లా అయింది. ఆ టైంకి అయితే బోటింగ్ చేసినాము. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. బట్ నేనైతే వీడియో తీసుకోవడమే అయిపోయింది. ఇంకా వీడియో తీసుకుంటా ఉండడం వల్ల వ్యూని ఎంజాయ్ చేయలేకపోయినాను. అట్లా ఒకటే రౌండ్ ఇట్లా అట్లా వచ్చేసరికి తొందర అయిపోయినట్టు అనిపించింది. కానీ యాక్చువల్లీ కరెక్ట్ వ్యూ అంటే ఈ టైంకే, బట్ చలికాలం అవ్వడం వల్ల తొందర చీకటి అయిపోయింది. ఈ టైంకి సమ్మర్లో అయితే అసలు ఎంత బాగుంటుంది ఇక్కడైతే. అండ్ ఇక్కడ వర్షం మూవీ కూడా షూట్ చేసిల్లు కదా, అది ఇక్కడే అనమాట. సో ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మేము పైదాకా కూడా అసలు వెళ్ళలేదు, because మాకు టైం లేకుంటుండే. సో మేమైతే ఓన్లీ మాకు మీటింగ్ ఎక్కడ జరిగింది, మా సంఘానికి మీటింగ్ జరిగిన దగ్గరే పక్కకే ఇది ఉన్నదన్నమాట బోటింగ్. అందుకోసం అంటే బోటింగ్ చేసినాం. మేము ఆ ప్లేస్లోనే ఆ సరౌండింగ్లోనే ఉన్నాము, అది దాటైతే మేము వెళ్ళలేదు, because మాకు అంత టైం లేకుంటుండే. అండ్ ఇంకా మేము వచ్చిన పర్పస్ వేరు కాబట్టి ఇంక ఇక్కడ టైం స్పెండ్ చేయడమే సరిపోయింది.
కానీ ఇక్కడికి
వచ్చినందుకైతే నాకైతే మంచి యూట్యూబ్ ఫ్యామిలీని అయితే పరిచయం అయ్యిళ్ళు. వాళ్ళు నన్ను ట్రీట్ చేసిన విధానం అయితే ఆ రోజు నాకు లిటరల్లీ కడుపు నిండిపోయింది అసలుకి. ఆ డే అంతా ఫుల్ హ్యాపీగా ఉన్నా నేను. అంటే వాళ్ళు నన్ను అంత బాగా రిసీవ్ చేసుకుని నాతోటి అంత బాగా మాట్లాడిళ్ళు. నాకు వాళ్ళు మా ఇంట్లో వాళ్ళన్న ఫీలే వచ్చింది, నన్ను అంత బాగా చూసుకున్నారు. ఈవెన్ మహాని ట్రీట్ చేసేది, భగత్ని ట్రీట్ చేసేది అంతా నాకు పర్సనల్ చాలా బాగా నచ్చింది. వాళ్ళ ఫ్యామిలీ అంతే. ఇన్ కేస్ ఈ వీడియో చూస్తే మాత్రం మీ అందరికీ హాయ్. మీరు ఎప్పటి నుంచో వీడియోలో కామెంట్ పెడుతున్నారు గోపా వీడియోస్ సెండ్ మీ అని, బట్ నాకు అసలు అది అర్థం కాలేదు. నాకు కార్తీక మాసం వనభోజనాలనే తెలుసు, గోపా వీడియో అంటే నాకు అసలు అర్థం కాలేదు. మా భగత్ బాబా ఆ కామెంట్ చూసి, అంటే మా హస్బెండ్ ఆ కామెంట్ చూసి నాకు చెప్పేదాకా నాకు తెలియలేదు. ఏమనుకోకుండా, మీరు ఏమనుకోరని నాకు తెలుసు, మీరు అర్థం చేసుకుంటారని కూడా నాకు తెలుసు. వీడియో లేట్ కావడానికి మెయిన్ రీజన్ ఏంటిదంటే, ఇంకా మన కార్తీక మాస వనభోజనాలు అయిపోయిన దగ్గర నుంచి కొంచెం ఇంటికి రిలేటివ్స్ రావడం వల్ల ఇంకా ఆ దాంట్లో ఉండిపోయి ఇంకా వాయిస్ ఓవర్ అయితే వీడియోకి ఇయ్యలేకపోయినాను, ఎడిట్ చేయలేకపోయినాను. ఈవెన్ ఇప్పుడు కూడా మా వాళ్ళు ఉన్నారనమాట, అయినా కూడా నేను కొంచెం టైం తీసుకొని సో మరీ పైకి వచ్చి బిల్డింగ్ పైకి వచ్చి మిడ్ నైట్ అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో I hope అర్థం చేసుకుంటారు అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా అక్కడ అదే Ekashila park నుంచి అయితే డైరెక్ట్ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పెద్దమ్మని అక్కడ డ్రాప్ చేసి ఇంకా పెద్దమ్మని అయితే టీ కాఫీ చేసి ఉండే భగత్ బాబు, ఇంకా పెద్దమ్మ కాఫీ అయితే తాగేసి ఇంకా వచ్చేటప్పుడు అయితే మేము డిన్నర్కి అయితే లైట్గా కట్లెట్ అయితే తీసుకొచ్చుకున్నాం. అదే ఊళ్ళో లైట్గా నైట్ డిన్నర్ చేద్దాం అన్నట్టుగా ఒక కట్లెట్ ఒక బేల్పూరి తీసుకొస్తే ముగ్గురం కలిసి షేర్ చేసుకొని అదే తినేసినాము. Because ఇంకా మా బావకి అక్కడ లేట్గా తినడం వల్ల ఇంకా డైజెషన్ కాలేదు. అండ్ నేను కూడా అసలు అక్కడ అన్ని కర్రీస్ ఉండేసరికి అండ్ నేను కూడా ఇప్పుడిప్పుడే రైస్ తీసుకుంటున్నాను కాబట్టి నేను కూడా ఎక్కువ హెవీగా తినలేదు. అండ్ లేట్గా తినేసరికి నాకు కూడా డైజెషన్ కాలేదు. అందుకే ఇంకా మళ్ళీ నైట్ ఎంటీ స్టమక్తో ఎందుకు పడుకోవాలన్నట్టుగా ఇట్లా కానిచ్చేసినాం అనమాట. వీడియో అసలు లైక్ చేయడం అసలు మర్చిపోకుండా. అంతే వీడియో. బాయ్.